రై, నీకు కరోనా టైం గుర్తుందా?
ఇక్కడే ఉండేవాళ్ళం.
అవునురా, అందరూ కరోనాకి భయపడే రోజుల్లో మనం ఇక్కడే ఆదుకునే వాళ్ళం.
స్కోప్ కరో, బ్యాక్ సైడ్.
గుర్రమాత, కబడ్డీ. మధ్యాహ్నం ఇతే చాలురా, తోపులో తాటికాయలు ఫుల్గా తినేవాళ్ళం.
వాడు వీడు అని తేడాలే లేవే, ఓ చోటే చేరి ఆడామే. అమ్మా నాన్నల్ని ఎంతో విసిగించి మాటే వినదంట వయసే. ఇప్పుడే గుర్తొస్తే అన్నీ వదిలేసి మా గుండె తిరిగేదా చోటే. అరెరే బాల్యం రమ్మన్నారాదే, గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే. స్నేహాలే గుండె మీద వేసిపోయే పచ్చబొట్టెలే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే.
వినాయక చవితి వస్తుందా అంతే, అన్ని గ్రామాలో బజారుకో విగ్రహం ఉంటుంది. కానీ మన ఊరిలో కులం, మతం సంబంధం లేకుండా అందరం ఘనంగా చేస్తాం. ఓరి నిండా జనాలే ఉండేవాళ్ళు. కరోనా తరువాత అందరూ పట్నాలకి వెళ్ళిపోయారు.